Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, చాలా టేస్టీగా ఈజీగా మన మసాలా క్యాప్సికమ్ కర్రీ ఏ విధంగా వండాలో ఈరోజు అయితే వీడియో తీసి పెడుతున్నాను చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం మసాలా వంకాయ తింటే ఎంత టేస్టీగా ఉంటుందో అలా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే మనం షేర్ చేస్తున్నాను. అలా కలుపుతుంటే దాని వాసన అయితే మస్తు వస్తుందండి, సూపర్గా వస్తుంది. దీన్ని చపాతీలో పెట్టుకుని తింటే అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే అలా ఒక కడాయి అయితే తీసుకున్నానండి. దీనిలో దానికి సరిపడేంత ఆయిల్ అయితే పోసుకుంటున్నా. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం గోలిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. నేను ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను ఫస్టే, అవే వేసుకొని అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి వేసినప్పుడు వెంటనే సాల్ట్ అనేది వేసుకోండి, ఎందుకంటే మన పచ్చిమిర్చి అనేది చేదు రాకుండా ఉంటుంది. ప్లస్ అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఒకటే ఆనియన్ కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇది మంచిగా దూరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయ్యేదాకా అలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. కాబట్టి అది ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకో. వీటన్నిటిని మంచిగా కలుపుకోండి. అట్లా చూసారు కదా, అట్లా కలుపుకున్న తర్వాత మనం క్యాప్సికమ్ ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. దానిలో వాటర్ పోసి మంచిగా కడుక్కొని ఒకసారి అది అందులో వేసేసుకుందాం. చూసారు కదా, అట్లా నేను చూపించిన విధంగా అట్లా వేసుకుంటూ మంచిగా కలుపుకోండి. క్యాప్సికమ్ మొత్తం కూడా వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి క్యాప్సికమ్ కర్రీ, నాకైతే చాలా ఇష్టం. సేమ్ మన గుత్తి వంకాయ ఎలా ఉంటుందో మసాలా వంకాయ సేమ్ అలాగే ఉంటుంది. చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. ఇక చూసిలే కదా, కొంచెంసేపు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి కలుపుకోండి. అట్లా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోండి. మీకు టమాటోస్ వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే టమాటో కానీ మన క్యాప్సికమ్ కానీ తొందరగా మగ్గిపోతుంది. దానిపైన మూత పెట్టేసి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కింద అనేది మాడిపోకుండా అడగంటకుండా ఉంటుంది అలా వాటర్ అనేది పైన యాడ్ చేసుకుంటే. చూడండి, నేనైతే పల్లి పొడి అయితే తీసుకుంటున్నాను. అందులోనే కొంచెం కారం, ఉప్పు, మసాలా కూడా వేసుకుంటున్నాను. సేమ్ మనం మసాలాకి ఏ విధంగా తయారు చేసుకుంటామో అలాగే తయారు చేస్తున్నానండి. చూడండి, వీటన్నిటిని మంచిగా కలుపుకోండి ఉండలు లేకుండా. చూసారు కదా, ఇందులో కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం పల్సగా చేసేసుకుందాం దీన్ని.
ఇట్లా చేసుకోవాలి మన మిశ్రమం అనేది మసాలాది. ఇలా చేసుకున్న దాన్ని ఒకసారి మనం మూత తీసి చూద్దాం. కొంచెం మగ్గిపోయింది కదా, మనకు చూస్తేనే తెలుస్తుంది మగ్గినట్టు. అలా కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి అడుగు నుంచి. అట్లా మంచిగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేద్దాం. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మన కర్రీ అనేది దాదాపు దగ్గర పడిపోయింది. ఎసరు అనేది దగ్గరకు వస్తే సరిపోతుంది. మనకైతే టమాటో కానీ క్యాప్సికమ్ కానీ మంచిగా ఉడికిపోయింది. మసాలా స్మెల్ అయితే మస్తు వస్తుంది. పల్లి పొడి, నువ్వుల పొడి, ప్లస్ కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కలిపి మసాలా రెడీ చేసుకొని వేసుకున్నాం కదా, వాటి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూడండి, దాదాపు దగ్గరకు వచ్చింది కదా. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఇక కొత్తిమీర వేస్తే దాని టేస్టే వేరుగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర అయితే మిస్ చేయకుండి. ఇది మొత్తం దగ్గరికి రావాలండి, అలా ఎసరులాగా ఏమి ఉండకూడదు. మొత్తం దగ్గరికి వస్తేనే కర్రీ అనేది బాగా వస్తుంది, బాగా తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇట్లా ఉడికేటప్పుడు అయితే ఒక రకమైన స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూడండి, పైన మూత పెట్టేస్తే ఏంటంటే మనకు ఎసరు అనేది ఊరుతుంది కాబట్టి మూత పెట్టుకోకుండా అలా ఒక 10 మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు కర్రీ అనేది మనకు దగ్గరకు వస్తుంది. చూసిల్లు కదా, అట్లా మంచిగా దగ్గరకు వస్తుంది కర్రీ. దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని మీకు చూపిస్తున్నా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఆయిల్ అనేది మొత్తం పైకి తేలుతుంది. చూడండి, మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఫైనల్గా మనకైతే క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి friends. Thank you for watching.